వద్దురా తమ్మి పోవద్దురా నువ్వు గంజాయి జోలికి, ముద్దులా నీ బంగారు భవితను వదిలేసి గాలికి, గారంగా నిన్ను కనిపెంచినోళ్లను నెట్టి దుఃఖానికి, ఇంత ఘోరంగా నువ్వు అలవాటు పడబోకు మత్తు సుఖానికి. హెరాయిను కోకైనుల నిషా నిన్ను చేస్తాదిరా బానిస, ఒక్కసారి అంటుకుంటే నష నిన్ను నమ్ముకున్నోళ్ళ బతుకురా మా గోస. నడవర తమ్మి నాతో నడ.
గుడ్ మార్నింగ్, శుభోదయం మేడిపల్లి విలేజర్స్ అందరికీ. కరీంనగర్ కమిషనర్ గారి ఉత్తర్వుల ప్రకారము ఈరోజు మేడిపల్లి గ్రామంలో కమ్యూనిటీ పోలీసింగ్ అనుకోవడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో పబ్లిక్ను మనకు రెగ్యులర్ జరిగే క్రైమ్ పైన అవగాహన పెంచడానికి, అలానే పాత నేరస్తులు ఎవరన్నా ఉంటే వాళ్ళ గురించి వాళ్ళని ట్రేస్ చేయడానికి ఉపయోగపడడానికి ఈ ప్రోగ్రాం కండక్ట్ చేశాము. ఇందులో భాగంగా మా సిబ్బంది ఒక ఏసీపీ గారు, ముగ్గురు సిఐలు, ఆరుగురు ఎస్ఐలు, అలానే
మొత్తం సిబ్బంది 89 మంది ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది.
ఇందులో
డాగ్ స్క్వాడ్, మా she teams, cyber crime officers, NAB, anti narcotic TS NAB teams వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది.
ఈ కార్యక్రమంలో మొత్తం 58, 60 వెహికల్స్ వరకు సీజ్ చేయడం జరిగింది.
ఇవి నంబర్ ప్లేట్లు సరిగ్గా లేకుంటే వితౌట్ డాక్యుమెంట్స్, అలా ఒక శాండ్ ట్రాక్టర్ కూడా అక్రమ రవాణా చేస్తుంటే పట్టుకోవడం జరిగింది. మెయిన్ మీరందరికీ మా సిబ్బంది ద్వారా మీలో అవేర్నెస్ కల్పించాలి. ఒకటి సైబర్ క్రైమ్, మనకు తెలియకుండానే ఇప్పుడు దొంగతనాలు, మన అకౌంట్లో ఉన్న డబ్బులు మొత్తం ఖాళీ చేస్తున్నారు. ఏదో ఒక చిన్న ఓటీపీ అడుగుతారు మనల్ని, ఏదో మాటలు పెట్టి మభ్యపెట్టి బెదిరించి భయపించో, మీ ఫోను హ్యాక్ ఇదైపోతుంది, స్టాప్ అయిపోతుంది, ఇంకోటి చెప్పి బ్యాంక్ నుంచి మాట్లాడుతున్నాము, ఎల్ఐసి నుంచి మాట్లాడుతున్నాము, అక్కడ నుండి హాస్పిటల్ నుంచి మాట్లాడుతున్నాము, ఏదో చెప్తారు. ఇక మనల్ని డైవర్ట్ చేసి మన అకౌంట్లో నుండి డబ్బులు గుంజేస్తున్నారు. సో ఇది మా ఇన్స్పెక్టర్ గారు పుల్లయ్య గారు చాలా చక్కగా వివరించింటారు. సో మీరు అందరూ కూడా ఈ విషయంలో అలర్ట్గా ఉండాలి. అలానే ఈ మధ్య యూత్ అందరూ ఎక్కువ ఈ డ్రగ్స్కు, అంటే గంజాయికి, ఇతర మారక ద్రవ్యాలకు బానిసలై జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. దాంట్లో కూడా మీరు ప్రజలందరూ ముందుకొచ్చి మీరు కూడా మీ వంతు సహకారం అందిస్తే మేము దీన్ని నివారించడానికి మా వంతు సహాయం అందిస్తాము. కరీంనగర్ పోలీస్ ఎప్పుడు మీకు సేవలు అందించడానికి ముందుంటుంది. మా ఆఫీసర్లు, సిబ్బంది అందరూ ఈ కార్యక్రమం చక్కగా నిర్వహించినందుకు హుజురాబాద్ ఏసీపీ గారిని అభినందిస్తున్నాను. టీం అందరూ కష్టపడి పొద్దున్నే వచ్చి అందరూ ఈ కార్యక్రమం, awareness program, community program conduct చేశారు. వాళ్ళందరినీ అభినందిస్తున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా మీడియా మిత్రులందరూ నిన్న కూడా, నిన్న 2 డేస్ నుండి చూస్తున్నాము, చాలా చక్కగా కవరేజ్ చేసి అంత ప్రజలకు మా సందేశాన్ని చేర్చడంలో మీ వంతు చాలా కృషి చేస్తున్నారు. మీకు కూడా మరొకసారి ధన్యవాదాలు. Thank you.